శత్రు దేవుడు ఎప్పుడైతే ఆయన చెయ్యి విడిచిపెట్టేశాడో, సంసోన్ ఎప్పుడైతే దేవుడు వదిలేశాడో, ఎల్లు ఎల్లు నువ్వు లోకానికి నువ్వు కావాల్సిన వ్యక్తివి, నాకు కాదు అని చెప్పి దేవుడు ఎప్పుడైతే ఎడబాసాడో వెంటనే శత్రువు యొక్క దాడి ఎలా ఉందండి, తీసుకెళ్ళి వెంటనే రెండు కళ్ళు తీసేశారు, జుత్తు మొత్తం కట్ చేసేశారు. ఇప్పుడు ఏ పనికి పెట్టారు ఈయన్ని? ఒకప్పుడు ఏం పని చేసేవాడు సంసోను? బలం బలం, ఎక్కడికి వెళ్తే గర్వంగా ఫీల్ అయ్యేవాడు. సంసోను వస్తే దడ భయం, ఫిలిస్తీన్లు పరుగులెత్తేవారు. అంత గొప్ప స్థితి నుంచి ఈరోజు ఎక్కడికి తీసుకొచ్చాడు సాతానుడు? ఎప్పుడైతే బలం పోయిందో, ఈ యొక్క వీక్ పాయింట్ ద్వారా, ఆయనలో ఉన్న బలహీనత ద్వారా ఎప్పుడైతే దేవునికి బలం పోయిందో, ఆయనకు వచ్చిన ప్రమోషన్ అనుకోవాలా ఇంకేమనుకోవాలా? శత్రువు తీసుకెళ్ళి వెంటనే ఏం చేశాడు? కళ్ళు పీకేసి గాను గీర్చడానికి ఒక పనివాడు పోస్ట్ ఇచ్చాడు. దేవుడు ఏం పోస్ట్ ఇచ్చాడు? గర్వంగా దేవుని యొక్క శక్తితో నింపబడి చక్కగా తలెత్తుకునే పోస్ట్ దగ్గర నుంచి ఎక్కడికి వచ్చాడు? ఇప్పుడు పనివాడు పోస్ట్కి వచ్చాడు. గాను గీడుస్తున్నాడట, గాను గీడుస్తున్నాడు, కళ్ళు కనబట్టలేదు. ఇంకా అక్కడ చూస్తే చాలా మంది అపహాస్యం చేస్తున్నారట.